ఈ దారి డాంబర్ రోడ్ నుంచి చూసుకున్నట్లయితే మనకు ఒక 70-80 మీటర్లు వస్తుంది పొలం వరకు. ఇది ఇద్దరు అన్నదమ్ములకు ఉంటుంది దారి ఓన్లీ. ఆ ల్యాండ్ మనం చూస్తున్నాం ఇప్పుడు, మీరు చూస్తున్న ల్యాండ్కు ఇద్దరు అన్నదమ్ములు ల్యాండ్ అది. ఆ ఇద్దరికే దారి ఇది ఓన్లీ. 5 మీటర్లు, 6 మీటర్ల వరకు తీసుకున్నారు. సపరేట్ ఆ ల్యాండ్కే తీసుకున్నారు ఈ దారి. డాంబర్ రోడ్ నుంచి ఒక 80 మీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ల్యాండ్ మంచి హైట్ మీద ఉంటుంది. హాయ్ అండి, అందరు నమస్తే. నేను మీ శంకర్ యాదవ్ని. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ 4 ఎకరాల 15 గుంటలండి. 4 ఎకరాల 15 గుంటలు మొత్తం వరి పొలం అవుతుంది. రెండు పంటలు పండుతాయి, వర్షాకాలము, ఎండాకాలం రెండు పంటలు పండుతాయి. full water అండి. ఒక బోరు బావి ఉంటుంది. ఈ ఎండాకాలంలో కూడా వరి మొత్తం పండుతుందండి, పంట మొత్తం పండుతుంది. దీన్ని గెస్ట్ హౌస్ కట్టుకోవచ్చు, ఇక్కడ మామిడి తోట పెట్టుకోవచ్చు, ఎన్ని తోట ఏదైనా తోట పెట్టుకోవచ్చు. full water ఉన్నాయండి ఇక్కడ. రైతు దగ్గర ఉంది ఇది. ఇంతవరకు ఎవరికి sale కాలే, హ్యాండ్ మారలేదు. రైతు దగ్గర ఉంది. కొంచెం ఎమర్జెన్సీ ఉంది, ఆయనకు అమ్ముతున్నాడు. 4 ఎకరాల 15 గుంటలు మీరు చూస్తున్నారు ఇప్పుడు. మొత్తం వరి పొలం వేశాడు. ఇందులో ఒక బోరు బావి ఉంది. మీరు చూస్తున్నారు ఇప్పుడు, మీ కార్ కనిపిస్తుంది కదా, అక్కడ నుండి అది డాంబర్ రోడ్. అక్కడ village to village connectivity road. ఆ డాంబర్ రోడ్ నుంచి ఒక 80 మీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. కార్ వస్తుంది, హార్వెస్టర్, జేసీబీ అన్నీ వస్తాయండి ఇక్కడ వరకు. దారి బాగుంటుంది. దీని లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ నుంచి, జేబీఎస్ నుంచి చూసుకున్నట్లయితే ఒక 130 కిలోమీటర్ వస్తుంది ఎగ్జాక్ట్ ల్యాండ్ వరకు. సిద్దిపేట నుంచి వచ్చేసి 30 కిలోమీటర్స్ వస్తుంది. సిరిసిల్ల జిల్లా నుంచి చూసుకున్నట్లయితే మనకు ఒక 15 కిలోమీటర్లు, జస్ట్ 15 కిలోమీటర్లు. హెడ్ క్వార్టర్ నుండి 15 కిలోమీటర్లు. ముస్తాబాద్ మండలం నుంచి ఒక 4 కిలోమీటర్లు వస్తుందండి ఇక్కడికి. జిల్లా మండల హెడ్ క్వార్టర్ నుంచి జిల్లాకు డబల్ డాంబర్ రోడ్ ఉంటుంది. డబల్ డాంబర్ రోడ్ ఒక 200 మీటర్లు ఉంటుంది. ఆ 200 మీటర్ల నుంచి ఒక 150 మీటర్లు, మనం 150 మీటర్లు సింగిల్ డాంబర్ రోడ్కు డైవర్షన్ ఉంటుంది. సింగిల్ డాంబర్ రోడ్ నుంచి ఒక 80 మీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. బాగుంటుంది, చాలా బాగుంటుందండి ల్యాండ్. ప్రైమ్ లొకేషన్, చుట్టూ వరి పొలాలు, గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉందండి ఇక్కడ. 4 ఎకరాల 15 గుంటల ల్యాండ్ మొత్తం అమ్మకానికి పెట్టిండు రైతు.
మీరు ఎటు చూసుకున్నట్లయితే చుట్టూ వరి పొలాలండి. గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉంది. మీకు ఇండ్లు కూడా దగ్గర కానొస్తున్నాయి చూడండి. మీకు అంత 100 మీటర్ల డిస్టెన్స్లో ఇండ్లు ఉంటాయండి ఇక్కడ. మీరు ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టుకొని హ్యాపీ ఉండొచ్చు. ఇక్కడ ఇండ్లు ఒక 15 నుంచి 20 ఇండ్ల వరకు ఉంటాయి ఇక్కడ దగ్గరలోనే. రైతులు ఎప్పుడు ఇక్కడనే తిరుగుతూ ఉంటారు ఇటు అటు. మీకు ఎలాంటి భయం లేదు ఇక్కడ. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తారు కదా, మరి ఇక్కడ ఏమైనా గెస్ట్ హౌస్ కట్టుకొని ఉంటే ఏమన్నా భయం అవుతుంది అని ఇంతకుముందు కూడా కస్టమర్లు అడిగారు. ఎలాంటి భయం లేదు మీకు ఇక్కడ. హ్యాపీగా గెస్ట్ హౌస్ కట్టుకొని ఇక్కడ ఉండొచ్చు. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ ల్యాండ్కు రూట్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ జేబీఎస్ నుంచి చూసుకున్నట్లయితే మనకు 130 కిలోమీటర్లు వస్తుందండి. 130 కిలోమీటర్లు కూడా డబల్ డాంబర్ రోడ్ ఉంటుంది ల్యాండ్ వరకు. ల్యాండ్ వరకు మొత్తం డబల్ డాంబర్ రోడ్ ఉంటుందండి. మీరు హైదరాబాద్ జేబీఎస్ నుంచి సిద్దిపేట ఉంటుంది. సిద్దిపేట నుంచి ముస్తాబాద్కు రావాలి, కామారెడ్డి రూటు. ముస్తాబాద్ మండల్ నుంచి ఒక 4 కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. మొత్తం డబల్ డాంబర్ రోడ్ ఉంటుంది. మీకు ఎలాంటి రోడ్ డిస్టర్బెన్స్ ఉండదు. మీరు టాప్ గియర్లో ఇక్కడికి రావచ్చు ల్యాండ్ వరకు. చుట్టుపక్కల కూడా మొత్తము అంతా హైదరాబాద్ వాళ్ళు కూడా చాలామంది కొనుక్కున్నారు ఇక్కడ. కొంతమంది గెస్ట్ హౌస్లు కట్టుకున్నారు. లొకేషన్ చాలా బాగుంటుంది, ప్రైమ్ లొకేషను. అయితే ఈ ల్యాండ్ యొక్క ధర చూసుకున్నట్లయితే దీని రైతు 28 లక్షలు చెప్తున్నాడు అండి. 28 లక్షలు, ఒక ఎకరానికి వచ్చేసి 28 లక్షలు చెప్తుండు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడచ్చు. కొంచెం పేమెంట్ తొందరగా చేసినట్లయితే కూడా ఏమైనా రేటు తగ్గే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు మీకు కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి మీరు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. మీరు విజిటింగ్ చేయాలనుకుంటే ఒక రోజు ముందు ఇన్ఫామ్ కాల్ చేయండి, కాల్ చేసి రండి. మీరు విజిటింగ్ చేయండి, మొత్తం ల్యాండ్ చూసుకోండి. మీకు వీడియోలో చూస్తున్నట్టు 1% కూడా తేడా ఉండదండి. మీకు రైతు దగ్గర ఉంది, పాస్బుక్లు ఉన్నాయి, లోన్ కూడా ఏం లేదండి, చిన్న క్రాప్ లోన్ ఉంటుంది. మరిన్ని మీకు ప్రాపర్టీస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు పెడతా ఉంటాం మేము. మీకు అన్నీ అవైలబుల్ ఉండేటట్టు మంచి జెన్యున్ ల్యాండ్స్ ఉంటాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.